ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మరి మన ఛానల్లో విద్యా విజ్ఞానంతో పాటుగా ఎన్నో మంచి విషయాలు, బాలలకు నీతి కథలు, career guidance, motivational speeches, job notifications, మహనీయుల జీవిత చరిత్రలు, అంతేకాకుండా ఎన్నో ఆరోగ్య చిట్కాలు, ఇలాంటివన్నీ కూడా మన ఛానల్లో ఉంటున్నాయండి. డైలీ మన ఛానల్ నుండి ఒక వీడియో అయితే one or more videos upload చేస్తూ ఉన్నాం. తప్పనిసరిగా మీరు కూడా సబ్స్క్రైబ్ చేసి ఈ ప్రయోజనాలు పొందవలసిందిగా కోరుకుంటూ ఉన్నాను. Please subscribe my channel. మరి ఈరోజు మన వీడియో ఏంటంటే, మరి హెచ్ఎంపివి వైరస్ మళ్ళీ వచ్చిన సందర్భంగా మనం మళ్ళీ మాస్క్ ధరించాలి. మళ్ళీ మాస్క్ ధరించండి, నిర్లక్ష్యం వద్దు. వైద్య నిలయం సలహాలు అయితే ఇలా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో సేమ్ సీన్ రిపీట్ అవుతుందా? హెచ్ఎంపివి వైరస్ కలకలం సృష్టిస్తున్న నేపథ్యంలో హైదరాబాద్ పరిధిలోని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ రాష్ట్ర ప్రజలకు కీలక విజ్ఞప్తి చేసింది. నమస్కారం ముద్దు, హ్యాండ్షేక్ వద్దు అనే నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని నిర్ణయించింది. షేక్ హ్యాండ్స్ కారణంగా వైరస్ ఒకరి నుంచి మరొకరికి వ్యాప్తి చెందే అవకాశం ఉందని తెలిపింది. సీజనల్ వ్యాధులు తరచుగా పిల్లలు, వృద్ధుల్లో అధికంగా వచ్చే అవకాశం ఉందని Indian Medical Association president doctor Prabhukumar తెలిపారు. హెచ్ఎంపివి వైరస్ వ్యాప్తి చెందితే శ్వాస సంబంధిత సమస్యలు తలెత్తే అవకాశం ఉందన్నారు. కాబట్టి వీలైనంత వరకు ఈ వైరస్ నివారణకు తగు చర్యలు తీసుకోవాలన్నారు. వైరస్ సోకిన వారికి షేక్ హ్యాండ్ ఇచ్చినా, తాకినా వైరస్ సోకవచ్చు. దగ్గు, తుమ్ముల నుంచి వచ్చే తుంపర్లు కూడా వైరస్ దీని ద్వారా కూడా వ్యాపిస్తుందని తెలిపారు. ఈ వైరస్ వ్యాప్తి నేపథ్యంలో చల్లని గాలులకు దూరంగా ఉండడంతో పాటు దూర ప్రయాణాలను వాయిదా వేసుకుంటే మంచిదని చెప్పారు. మీరు పాటించవలసిన జాగ్రత్తలు: ప్రతి ఒక్కరూ విధిగా మాస్క్ ధరించాలి. తరచుగా సబ్బు లేదా శానిటైజర్తో చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. జన సమూహాలకు దూరంగా ఉండాలి. భౌతిక దూరం తప్పనిసరిగా పాటించాలి. రోగ నిరోధక శక్తిని పెంపొందించే ఆహారం తీసుకోవాలి. వీలైనంత వరకు ఇంట్లో ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలి. జలుబు, దగ్గు విపరీతంగా ఉంటే తప్పనిసరిగా డాక్టర్ను సంప్రదించాలి. ఇంకా హెచ్ఎంపివి గురించి అవగాహన కలిగి ఉండండి. ఇది కోవిడ్-19, ఫ్లూ, ఇతర శ్వాసకోశ రుగ్మతలను పోలి ఉంటుంది. జ్వరం, దగ్గు, ముక్కు కారడం, గొంతు నొప్పి వంటివి ఉంటాయి. వైరస్ తీవ్రత ఎక్కువగా ఉన్న వారిలో బ్రాంకైటిస్, నిమోనియాకు దారితీయొచ్చు. ఇన్ఫెక్షన్ సోకిన 3 టు 6 డేస్లోగా లక్షణాలు బయటపడతాయి. చిన్నారులు, వృద్ధులు, రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్న వారితో ఇది తీవ్ర అనారోగ్యాన్ని కలిగించే అవకాశం ఉంది. ఇలా వ్యాపిస్తుంది ఇది.